సివిల్ కేసులో తలదూర్చి దళిత కుటుంబాన్ని వేధిస్తున్న ఎస్ఐ. చిన్నగూడూరు మండల కేంద్రంలో దళితుల ఇంటి గోడను కూల్చిన ఎస్ఐ ప్రవీణ్ కుమార్. మైబాద్ జిల్లా దళితులపై దూకుడు ప్రదర్శిస్తున్న చిన్నగూడూరు ఎస్ఐ ప్రవీణ్ కుమార్ రెడ్డి తాను చెప్పింది వినకుంటే జైలుకు పంపిస్తానని, వేధింపులు నేనే సీనియర్ పోలీస్ అధికారికి, మండలాన్ని బాగు చేసేది నేనే అని దూకుడు. సివిల్ కేసులో పోలీసులు సిబ్బంది జోక్యం చేసుకోవద్దని, భూ తగాదాలపై ఫిర్యాదులొస్తే ఎస్ఓఓపి ప్రకారం నడుచుకోవాలని ఉన్నతాధికారులు అనేక మార్లు పోలీసులకు హెచ్చరిస్తున్నప్పటికీ అందుకు భిన్నంగా ప్రవర్తిస్తున్న చిన్నగూడూరు ఎస్ఐ పిట్టల ప్రవీణ్ కుమార్ తన భర్త శ్రీనివాస్ ఎందుకు వేధిస్తున్నారు అని దుంపల నాగలక్ష్మి నిలదీయగా నాగలక్ష్మిపై అసభ్యకరమైన మాటలతో మాట్లాడిన ఎస్ఐ ప్రవీణ్ కుమార్ రెడ్డి మాకు న్యాయం చేయాలని కోరుతున్న బాధితులు.
నీతోటి ఏ ఆగా, నువ్వు నువ్వు గవర్నమెంట్ లో పనిచేస్తున్నావు, నువ్వు చూస్తున్నట్టు కాదు.
ఆ మేమే వరకుడే ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది మేము కట్టి. ఆ చేస్తానా సారు? అందుకనే మీరు రావాలని చూసిరా?
ఏమయ్యా? ఏ, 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 గోడ ప్రభుత్వ స్థలంలో గోడ కట్టి
సార్ ప్రభుత్వ మేము కట్టినాం, నిన్న వచ్చి పిటిషన్ కూడా ఇచ్చినాం కదా, మళ్ళీ మీరు మీరు వచ్చి మాట్లాడుతా అన్నారు కదా, మాట్లాడి తీసేయబోయారా?
గోడ తీ. ఎందుకు అట్లే ఉత్త నిలబడతారు? ఏ, ఇల్లు కట్టినాడు గోడ కడతారు. అరే ఏందే ఆడ ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది?
ఉంటది వీడది.
రిమాండ్ అవుతారు వీళ్ళిద్దరు, మీకు తెలియదు. డబుల్ బెడ్రూమ్ లో కూడా గొడవ చేసిర్రు, వీడియో ఉన్నది,
ఎవరు ఎవరు మేమేం చేయలే సార్. మీరు కావాలని మా మీద కక్ష చూస్తారు.
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
మీరు కావాలని మా మీద పెడతారు కానీ పెట్టి మీరు కావాలనే చేస్తారు.
కావాలని ఎవరు పెడతారు? మీరేమన్నా ఎవరు ఎవరు?
మీరు కావాలనే వాళ్ళని ఒకటి ఉన్నోళ్ళు కదా, వాళ్ళు డబ్బులే కదా.